ప్రియమిత్రులారా, పవర్ కోటేశ్వరరావు నేను శంకర్ నాయక్ గారు నీటి పారుదల శాఖలో అత్యున్నత ఉద్యోగిగా సేవలు అందిస్తున్నటువంటి గురువు గారికి నేను ఈరోజు ఇంటర్వ్యూ తీసుకున్నందుకు చాలా సంతోషం.
నమస్కారం.
ఈరోజు విద్య యొక్క గొప్పతనం, ప్రతి ఒక్కరికి విద్య ఆవశ్యకత గురించి, అసలు విద్య గురించి, దాని మూలాల గురించి అందరికీ అర్థమయ్యే విధంగా మన సార్ గారు తెలియజేయాలని మనసారా కోరుకుంటున్నా మిత్రులారా.
చెప్పండి. నమస్తే సార్. ఈ సభ్య సమాజం అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. కోటేశ్వరరావు ద్వారా వారి యొక్క వారి యొక్క ఈ ఛానల్ పవర్ కోటేశ్వరరావు అనే ఛానల్ ద్వారా నేను నన్ను పరిచయం చేస్తున్నందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు నేను చదువుకున్న దాంట్లో ఐదు పైసల మందం నాకు తెలిసిన జ్ఞానాన్ని ఒక పద్య రూపంలో నేను నేర్చుకున్నాను. మా గురువర్యులు మాకు నేర్పించిన పద్యాన్ని నేను ఇందు మూలంగా మీకు తెలియజేయడం ఈ సమాజానికి. ఎందుకంటే ఎక్కడో అక్కడ మనకి పనికి వస్తుంది. ఈ సమాజంలో కుల మత భేదాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే కులము, మతము, వర్గము భేదాలు లేకుండా ఏ సమాజము కూడా లేదు. అది మాత్రం వాస్తవం. మనం ఇక్కడ ఊళ్ళో ఉన్నప్పుడు ఇంటి ఇద్దరు అన్నదమ్ముల లాగా అనుకుంటాం, మనం మనం ఒకటి అని. అదే ఒక బజారు పోయినప్పుడు మీ బజారు మా బజారు అని అనుకుంటాం. అదే ఒక ఊరు పోయినప్పుడు మీ ఊరు మా ఊరు అనే ఒక వర్గ విభేద విభేదాలు వస్తాయి, ఊరు విభేదాలు. అలాగే అలాగే మండలం పోయినప్పుడు మండల విభేదాలు వస్తాయి. జిల్లాకు పోయినప్పుడు మీ జిల్లా మా జిల్లా అని వస్తుంది. అందుకే ఇవి మనం కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని సినిమాల్లో కూడా నేర్చుకున్నాం, మాది తినాలి మీది తినాలి అని. ఆ రకంగా ఇప్పుడు మనం ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడు ఇండియా భారతదేశము, లేకపోతే వేరే ప్రపంచము, పాకిస్తాను కంట్రీ అట్లా అనుకుంటాం. అదే మనం వేరే దేశానికి పోయినప్పుడు మా ఇండియా, పాకిస్తాను, అమెరికా లేదా రష్యా, ఇంగ్లాండు, జపాను, జర్మనీ అట్లా అనుకుంటాం. అదే ఖండానికి పోయినప్పుడు ఆసియా ఖండము, ఆఫ్రికా, మా ఏడు ఖండాలు ఉన్నాయి కదా, అట్లా ఏడు ఖండాల యొక్క విభజన ద్వారా మనం ఏకమవుతాం. అట్లాగే ప్రపంచం అన్నప్పుడు మానవ ప్రపంచం ఒకటే అని ఏకమవుతాం. ఇదే ఆలోచనను మనం దృష్టిలో పెట్టుకొని మానవ సమాజం అంతా ఒకటే సమాజం ముఖ్యంగా చెప్పాలంటే. ఎందుకంటే మానవులు ప్రతి దానికి కట్టుబడి ఉండవలసిన సమాజం కాబట్టి దేవుడికి కూడా సమాధానపరిచేవాడు మానవుడు. ఇందు మూలంగా నేను చెప్పేది, ఒకప్పుడు కాలంలో, వేమన కాలంలో ఒక పద్యం నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా గురువు గారు అయోధ్య టీచర్ అని ఉండే మాకు. అయోధ్య ఆయన పేరు కూడా పేరులోనే ఉంది, అయోధ్య రాముడు అందులో దాగి ఉన్నాడేమో కానీ. ఆ అయోధ్య టీచర్ అని మాకు నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు అంటే ఐదు సంవత్సరాలు తొర్రూరు జడ్పిఎస్ఎస్ జిల్లా పరిషత్ సెకండరీ స్కూల్ దాంట్లో చదువుకున్నాను నేను టెన్త్ వరకు. అప్పుడు నేను ఏదైతే ఫిఫ్త్ క్లాస్, అప్పుడు ఫిఫ్త్ క్లాస్ వరకు నేను చాలా బడికి పోకుండా నేను పట్టి తప్పించుకుని తిరిగేవాడిని. మా మా నాన్నగారు నాకు సకల విద్యాబుద్ధులు నేర్పించడానికి కారణం మా నాన్న భయము, భక్తి అని. ఆయన యొక్క భయంతోనే నేను చివరికి మా గురువు గారి దగ్గర నేర్చుకొని చివరికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నాకు కొద్దిగా చదువు మీద ధ్యాస పెరిగింది. అప్పుడు నేను నాకు కొద్దిగా నాకున్న చదువు, మా నాన్నగారు చాలా గొప్ప చదువు చదువుకున్నాడు. అప్పుడు ఆయన బొట్లేడు గిద్దులేడు అనే ఒక ఒడ్ల లెక్కలు ఉండేటి, ఆ గొలుసు కట్టు రాతలు, ఆ ఒడ్ల లెక్కలు నాకు ఇప్పుడు కూడా రాదు.
అదే మొత్తం గొలుసు కట్టు రాదు అసలు.
కాబట్టి ఆయన యొక్క ప్రోద్బలంతో నేను చదువులో నేర్చుకొని అప్పుడు డెబ్బై ఐదులో నేను హాస్టల్ చేంజ్ అయిన తర్వాత నేర్చుకున్న తర్వాత నాకు అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు నాకు ప్రావీణ్యత రావడం మొదలెట్టింది. ముఖ్య కారణం ఏంటంటే మా గురువు గారి యొక్క ప్రోద్బలం. మాకు ఆ గురువు గారి విద్యా బోధనలు నేర్పడం వల్ల నేను అప్పటి నుంచే పద్యాలు నేర్చుకోవడం నేర్చుకుంటాను.
ఆ పద్యం గురించి చెప్పండి సార్ కొంచెం.
ఆ పద్యం నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జాయిన్ అయిన డెబ్బై ఏడులో ఒక సంస్కృతంలో ఒక పద్యం నేర్చుకున్నా సార్ నేను.
ఓకే,
ఆ పద్యం అంటే చదువు గురించి ఇంపార్టెన్స్ ఏంటిది అనే యొక్క భావంతో నాకు ఎవరైతే కొద్దిగా ఇంట్రెస్టెడ్గా ఉంటారో పిల్లలు, ఆ పిల్లలకు బాగా కాన్సన్ట్రేట్గా చెప్పేవాళ్ళు, అందరికీ చెప్పేవాళ్ళు. కానీ దానిలో కొందరు గ్రహించుకుంటారు, కొందరు గ్రహించరు. కాబట్టి అటువంటి వాళ్లకు రావాలనే ఉద్దేశంతో ఆయన యొక్క పట్టుదల ఏంటంటే అందరినీ విద్యాబుద్ధులు నేర్పాలి. అయితే ఆ నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేర్చుకున్న పద్యం ఏంటంటే చదువు మీద, అది సంస్కృతంలో నేర్పేటప్పుడు మాస్టర్ గారు నేర్పింది ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ పద్యం రా, ఇది మీరు నేర్చుకుంటే మీరు జీవితంలో బాగుపడతారు, ఈ విద్య గురించి ఇంత మీరు ఎంత నేర్చుకుంటే అంత వస్తుంది అన్నట్టుగా మా మైండ్లో హితబోధన చేశారు. అప్పుడు ఆ హితబోధన వల్ల నేను ఇప్పటి వరకు అన్వేషణలో ఉన్నాను. అయితే విద్య గురించి స్టార్ట్ చేసినప్పుడు విద్య యొక్క ఇంపార్టెన్స్ ఇట్లా ఉంటుంది అని చెప్పడం మొదలెట్టారు. అయితే ఈ విద్య గురించి ఒక సంస్కృతంలో శ్లోకం చిన్నది, మీరు అందరికీ వస్తుంది ఇప్పుడు ఇవాళ రేపు నేను రాదని, కానీ ఎవరికైతే రాదో వాళ్ళు నేర్చుకుంటే నా ద్వారా వాళ్ళకు నా యొక్క శతకోటి వందనాలు. అయితే విద్యాధనం సర్వధన ప్రధానం ఎట్లా అని అన్నారు. అయితే ఈ విద్యాధనం సర్వధన ప్రధానం. సర్వధనం అంటే సర్వ ప్రపంచంలో వజ్రాలు ఉంటాయి, వైడూర్యాలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, బంగారం ఉంటుంది, మెర్కురీ, అతి విలువైన వస్తువులు అన్నీ ఉంటాయి, భూమి అన్నీ ఉంటాయి. కానీ ఈ విద్యాధనం అనేది అన్ని ధనాల కంటే గొప్పది ఎట్లా అని ఒక మాకు మైండ్ తోచడం మొదలెట్టింది. అయితే నచోర హర్యం నచరాజ, విద్య గురించి నచోర హర్యం నచరాజ హర్యం నాభృత భాజ్యం నచ భారకారి వ్యయకృతే ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం అని అన్నారు. అప్పుడు ఇది టకటక చెప్పుకుంటూ పోయిండ్రు. మాకు అప్పుడు ఒక ఒకసారి చెప్పడంతోనే అర్థం కాలే. అర్థం కాకపోతే ఏంది అని మళ్ళీ ఇది కంఠస్థం చేసి మళ్ళీ మనం మర్నాడు వచ్చినప్పుడు ఈ పద్యం ఉపజెప్పాలి సార్కి. దానికి పదిసార్లు నేర్పించారు. అక్కడ నేర్పించినప్పుడు మేము నేర్ప నేర్పడం వల్ల అందువల్లనే మాకు ఈ విద్యాధనం అప్పటి నుంచి వచ్చింది.
దాన్ని కంఠస్థం చేసినాం. చేసిన తర్వాత దీని యొక్క తాత్పర్యం ఏంటంటే నచోర హర్యం, చోర చోర అంటే చోరులు, అంటే చోరులు దొంగలు కూడా దొంగలించలేనిది.
దోపిడీ.
నచోర హర్యం అంటే దొంగలు దొంగలించలేనిది ఏది? విద్య. నీ దగ్గర విద్య ఉన్నది, నేను ఎవరు నోరు దోచుకోలేరు కదా, అది అవపడదు కదా. అట్లా నచోర హర్యం నచరాజ హర్యం. రాజు కూడా ఇప్పుడు రాజు చోరులు అంటే దొంగలేడు, కానీ రాజు కూడా పిలిపించి అరే వాడి దగ్గర ఇంత విద్య ఉన్నది మనం సగం తీసుకుందామని తీసుకోలేడు కదా. కాబట్టి రాజు కూడా దొంగలించలేనిది. నచోర హర్యం నచరాజ హర్యం, రాజా అంటే రాజు అక్కడ. నచభారకారి, నచభారకారి మళ్ళీ నువ్వు ఎంత చదివితే అంత నీకు అబ్బుది తప్ప బరువు అనిపించదు. నచభారకారి వ్యయకృతే ఏవ నిత్యం. వ్యయ వ్యయం అంటే మనం వ్యాయామం చేస్తే కండభివృద్ధి, లేకపోతే బలం వస్తుంది. ఆ రకంగా వ్యయం అంటే వ్యాయామము అంటే మనం ఎంత చదివితే అంత మనకు చదువు అభివృద్ధి. వ్యయకృతే ఏవ నిత్యం, నువ్వు ఎంత చదివినా కొద్దీ చదువు నీకు అభివృద్ధి తప్ప భారం అనిపించదు. ఏవ నిత్యం అంటే ఎప్పుడు చదువుతూనే వస్తూనే ఉంటుంది అన్నట్టు. వ్యయకృతే ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం అని అన్నారు. ఇప్పుడు నేను అన్నా చెప్పిన నాలుగైదు చెప్పిన, రాజులు దొంగలించలేరు, చోరులు దొంగలించలేరు, రాజులు హరించలేరు, నీకు భారం అనిపించదు, నీకు బరువు కూడా అనిపించదు, నీకు ఎంత అభ్యసిస్తే అంత ఎక్కువ అభివృద్ధి చెందుద్ది. అండ్ నచభారకారి అన్నారు కదా అది. అందుకే ఈ అన్ని గుణాల కంటే ఈ అన్ని గుణాలను మించింది కాబట్టి ఈ విద్యాధనం సర్వధన ప్రధానం అని అన్నారు.
ఓకే, Thank you మిత్రులారా. విద్య గురించి అంత విపులంగా గురువు గారు వివరించినందుకు దయచేసి ఈ యొక్క భావజాలాన్ని అందరూ అర్థం చేసుకొని నలుగురికి తెలిసే విధంగా మీరు కూడా చేస్తారని ఆశిస్తున్నాం. మీ పవర్ కూడా అందరికీ నమస్తే.